మహాభారతం సులభ శైలిలో. పాండురాజు మరణం. కొన్ని దినాల తరువాత హస్తినాపురం నుండి కొందరు బ్రాహ్మణులు పాండురాజును చూడడానికి శతశృంగ పర్వతానికి వచ్చారు. యుధిష్ఠిరుణ్ణి, భీమసేనుణ్ణి చూసి చాలా సంతోషిస్తూ ఆశీర్వదించారు. మహారాజా, దుర్విధివశాత్తు ఏర్పడిన శాప ఫలితం మరొక విధంగా ఉపయోగపడి ఉత్తములైన శుభ లక్షణోపేతులైన సుతమందారులను పొందడానికి కారణమైంది. ఇహపరాలను సాధించి జీవితం ధన్యవంతం చేసుకున్నావు. నీ అన్నయైన ధృతరాష్ట్ర భూపతి కూడా నూరుగురు పుత్రులను ఒక పుత్రికను పొందారు. దుర్యోధనుడు జన్మించిన తరువాత మరుసటి రోజు నుండి వరుసగా దినానికి ఒకరు చొప్పున గాంధారికి సంతానం కలిగింది. అదీగాక నీ సోదరుడు వైశ్య అనే పత్ని అందు యుయుత్సుతుడు అనే మరొక కుమారుణ్ణి కూడా పొందాడు. హస్తినాపురంలోని విశేషాలు ఇవి. ఇక జాగరూకుడవై చిరంజీవులను కాపాడుకుంటూ ఉండు. శుభమస్తు అని ఆశీర్వదించి ఆ బ్రాహ్మణులు వెళ్ళిపోయారు. వారు వెళ్ళగానే పాండురాజు కుంతి వైపు ప్రేమార్ధ దృష్టులను పరగించాడు. దేవి, విన్నావు కదూ అన్నాడు. మీ ఆజ్ఞను కూడా వినాలని నిరీక్షిస్తున్నాను. భర్త మనోభావం పసిగట్టి చిరునవ్వుతో అంది కుంతీదేవి. అజేయమైన పౌరుష శక్తులతో ప్రజ్వరిల్లుతూ సమరభూముల్లో తిరుగులేని విజయాన్ని సాధిస్తూ దుష్ట శిక్షకుడు శిష్ట రక్షకుడుగా జగజ్జేగీయమాన కీర్తికాంతులతో విలసిల్లగల చల్లని కుమారరత్నాన్ని మరొకరిని అంటూ అలాగే కుంతీదేవి వంక చూడసాగాడు పాండురాజు. మీ ఆజ్ఞకు అడ్డు చెప్పడం ఎన్నడైనా జరిగిందా ప్రభు? ఏ వేల్పును ఆరాధించమంటారో ఆజ్ఞాపించండి అంది కుంతీదేవి భక్తిపూర్వకంగా భర్తను ప్రేమగా చూస్తూ. అప్పటికీ ఆమెకేమి సమాధానం చెప్పకుండా పుత్రులిద్దరినీ జాగ్రత్తగా కాపాడుకోమని భార్యలకు చెప్పి పాండురాజు ఘోరమైన తపస్సులో లీనమైపోయాడు. ఎండలను, వానలను, చలులను లక్ష్య పెట్టకుండా ఒంటికాలు మీద నిలబడి తీవ్ర తపస్సమాధిలో నిమగ్నుడై ఉన్న పాండురాజుకు ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు.
రాజేంద్ర, ఉగ్రమైన నీ తపస్సుకు ఎంతగానో సంతోషించాను. నువ్వు ఏ ధ్యేయాన్ని మనసులో పెట్టుకొని నన్ను ఆరాధించావో స్పష్టంగా అర్థం చేసుకున్నాను. సర్వశాస్త్ర కోవిదుడు, బంధుజన ప్రేమాంకరుడు, శత్రుంజయుడు, ప్రపంచాలన్నీ ఒక్కసారిగా చుట్టుముట్టుకున్నప్పటికీ సునాయాసనంగా నిర్జించగల మేటి సాహసవంతుడైన కుమారుడు నీకు కలిగేటట్టు వరం ఇస్తున్నాను. విజయస్తు పాండురాజా, విజయస్తు నరపాల, విజయస్తు అని అంతర్ధానుడైపోయాడు ఇంద్రుడు. పాండురాజు భార్యలకు ఆ సంగతి తెలియజేశాడు. వారిద్దరూ ఎంతగానో సంతోషించారు. తరువాత కుంతీదేవి పాండురాజు ఆజ్ఞ ప్రకారం దుర్వాస మంత్రం పఠించి మహేంద్రుని దయ వల్ల గర్భం ధరించి క్రమంగా నవమాసాలను అధిగమించింది కుంతీదేవి. ఒక శుభముహూర్తంలో ఉత్తర పాల్గుని నక్షత్రం మొదటి పాదంలో ఉండిన వేళ నవమంగళ మనోహరమైన శరీరం, దేదీప్యమానంగా వెలుగుతుండే క్షాత్రం, గాంభీర్యం, ఔదార్యం, వివేకం, కారుణ్యం, సాహసం, విక్రమం మొదలైన బాహ్యాంతర గుణాలు ముఖమండలంలో ఉట్టిపడుతున్న ఆజానుబాహుడైన ఒక సుందర కుమారుణ్ణి ప్రసవించింది కుంతీదేవి. రాజసిరి వెలుగు రవ్వలతో కలకలలాడే ఆ సర్వలోక మనోభిరాముడు జన్మించిన వెంటనే ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసింది. దేవదుందుబులు భువనభువనాంతరాలలో శుభ సందేశాన్ని చాటుతూ మనోజ్ఞంగా మ్రోగాయి. ఆ పుత్ర మందారమూర్తిని చూడడానికి దేవతలందరూ గుంపులు గుంపులుగా ఆకాశం నిండా చేరారు. దేవకాంతలందరూ కళ్ళు మరింత విచ్చుకొని అచ్చరపాటుతో చూశారు. మరుక్షణం పైన దేవతలు, క్రింద శతశృంగ పర్వతంలోని భూదేవతలు వింటుండగా అశరీరవాణి ఇలా పలికింది. అహో పాండు మహారాజా, కురువంశ ప్రభలను దశ దిశల వెదజల్లగల వీరాగ్రగణ్యుడై భవిష్యత్తులో తన అన్నయ్యైన యుధిష్ఠిరునితో రాజసూయం చేయించగల ప్రజ్ఞావంతుడై పరాక్రమోపార్జనలో కార్తవీర్యార్జునుడినే మించగలిగిన విశ్వవీర చూడామణి కాబోయే ఈ చిన్నారి పుత్రునికి అర్జునుడు అని నామకరణం చేస్తున్నాను. ఈ చిరంజీవి మానవ జాతికే అలంకారప్రాయుడై తరతరాల వీరులకు వరవడి అయి చిరకాలం మానవులతో కొనియాడబడతాడు. విజయోస్తు దిగ్విజయోస్తు అని ఆకాశవాణి పలికింది.
పాండురాజు ఆకాశవాణికి నమస్కరించాడు. శతశృంగ పర్వత బ్రాహ్మణోత్తములు ఆ కుమారవరునికి జాతకర్మలన్నీ నిర్వర్తించారు. పాండురాజు ఆనందానికి మేరలేకపోయింది. పాండురాజు ముగ్గురు పుత్రులతో ఇద్దరు భార్యలతో సుఖంగా కొన్ని దినాలు గడిపాడు. ఒకనాడు కుంతీదేవి పాండురాజును చూసి, స్వామి, మీ ఆజ్ఞ ప్రకారం దేవతాశ్రేష్ఠుల కరుణ వల్ల నేను ముగ్గురు కుమారుల తల్లిని అయ్యాను. కానీ నా చిన్నారి చెల్లెలు మాద్రి మాత్రం సంతానం లేకుండా ఎందుకు వ్యర్థ జీవితం గడపాలి? ఆ సౌభాగ్యవతికి నేను నా మంత్రం ధారపోస్తాను, మీరు ఆజ్ఞాపించండి ప్రభు అని వేడుకుంది. భార్య అలా అనగానే పాండురాజు బ్రహ్మానంద పరవశుడైపోయాడు. దేవి, అంతకంటే నాకు కోరదగింది ప్రపంచంలో మరొకటి ఉందా? అవశ్యం, నీ చెల్లెలికి సంతానాన్ని అనుగ్రహించు అన్నాడు నిండు మనసుతో పాండురాజు. ఆ తరువాత మాద్రి కుంతీదేవి వల్ల మంత్రోపదేశం పొంది పతిదేవుని ఆజ్ఞానుసారం అలౌకిక ప్రతిభా సంపన్నులైన అశ్వనీ దేవతలను ఆరాధించింది. దేవలోక సుందరులను ప్రసిద్ధిగాంచిన ఆ పుణ్య శరీరులు మాద్రిని అనుగ్రహించి వెళ్ళారు. కొంతకాలానికి నెలలు నిండి మాద్రి ఒక పుత్రరత్నాన్ని ప్రసవించింది. ఆ బాలకునికి నకులుడు అని ఆకాశవాణి నామకరణం చేసింది. ఆ తరువాత మరొక చిన్న బాలకుణ్ణి ప్రసవించింది మాద్రి. ఆ బాలునికి సహదేవుడు అని పేరు పెట్టింది అశరీరవాణి. ఆ విధంగా దైవాంశ సంభూతులైన ఐదుగురు పుత్రులను పొంది పాండురాజు సంతోషాధిక్యంతో తనను తానే మరిచిపోయాడు. చిరకాలం నుండి వైదొలిగిన ఉత్సాహ శక్తులు నరనరంలో విజృంభించి పరుగులు తీశాయి. ఐహిక ముష్మికాలకు పట్టుగొమ్మలైన ఐదుగురు కుమారులను కన్నుల పండువగా కరువు తీరా చూసుకుంటూ ఒక్క క్షణం కూడా వారిని విడిచిపెట్టకుండా వారితో పాటు తాను కూడా ఒక పసిబాలుడై భార్యలను వినోదింపజేస్తూ పాండురాజు నిర్విచారంగా కాలం గడపసాగాడు. ఒకనాడు వసుదేవుని పురోహితుడైన కశ్యపుడు మిత పరివార సమేతుడై పాండురాజుకు, కుంతిమాద్రులకు, పిల్లలకు వేరువేరుగా అమూల్య వస్త్రాభరణాలను కానుకగా తీసుకొని శతశృంగ పర్వతానికి వచ్చాడు. పాండురాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠునికి భక్తితో ఆర్ఘ్యపాద్యాలు సమర్పించి ఇలా అన్నాడు. స్వామి, మా బావ వసుదేవుడు, మా సోదరి దేవకీదేవి కుశలమే కదా? చిరంజీవులు మా చిన్నారి మేనల్లుండ్లు బలరామ సాత్యకులు ఆరోగ్యంగా వర్ధిల్లుతున్నారు కదా? అక్రూర కృతవర్మాది యాదవ వీర పరివేష్టితుడైన మా మామగారు సుఖంగా ఉన్నారు కదా?
మధురాపురి ప్రజలందరికీ సౌఖ్యమే కదా అని పాండురాజు కశ్యపుడిని కుశల ప్రశ్నలడిగాడు. అందుకు సమాధానంగా కశ్యపుడు, అందరూ కుశలమే రాజేంద్ర, మీకు పుత్రులు కలిగిన శుభవార్త విని మా మహారాజు తమ జీవితంలో మళ్లీ బలరామకృష్ణులను పొందిన సంతోషాన్ని పొందారు. ఈ శుభ సమయంలో తమరికి తన సోదరీమణులైనటువంటి కుంతి మాద్రులకు మరియు వారి మేనల్లుళ్లకు అభినందనలు తెలియజేయమని నన్ను పంపించారు. అంతేకాదు, నన్ను కూడా మీతో పాటు ఇక్కడే ఉండమని కుమారులకు చౌలోపనయానాది క్రియలను నిర్వర్తించి విద్యాభ్యాసం చేయించమని ఆజ్ఞాపించారు అన్నాడు కశ్యపుడు. అంతకంటే భాగ్యమా స్వామి అన్నాడు పాండురాజు. దినాలను, మాసాలను, సంవత్సరాలను అవలీలగా దొర్లిస్తూ కాలచక్రం తిరగసాగింది. శుక్లపక్ష చంద్రబింబం వలె యుధిష్ఠిరుడు తమ్ములతో కూడా దినదినాభివృద్ధిని పొందుతూ తేజోమూర్తి అయి ప్రకాశించసాగాడు. పుత్రులను పొందిన సంతోషాధిక్యంతో పాండురాజు మనసులో విచారానికి తావు లేకుండా పోయింది. సౌందర్య రాశి అయిన తన వలపుల దేవి మద్రరాజపుత్రిని చూసినప్పుడల్లా అతని శరీరం ఉన్మత్తం కాసాగింది. సర్వజీవరాశులను సుఖానంద డోలికల్లో ఊయలలూగించే వసంత ఋతువు రానే వచ్చింది. ప్రకృతితో పాటు పాండురాజు హృదయం కూడా మధుర స్మృతులతో నేవలం దీరి రాగయత్తమై పరవశించి ప్రేమ పుష్పాలు పూయించింది. ఒకనాడు కుంతీదేవి బ్రాహ్మణులకు వస్త్రాన్న దానాలు చేస్తూ తన పనిలో తాను లీనమై ఉండిపోయింది. కశ్యపుడు కుమారులను ఐదుగురిని కూర్చోబెట్టుకొని విద్యాభ్యాసం చేయిస్తూ ఉన్నాడు. ఒంటిగా మనోహరిణి అయిన మాద్రీదేవి కంటబడింది. పాండురాజు మనసు ఆనందంతో పరవళ్ళు త్రొక్కింది. తాను ఏం చేస్తున్నది తనకే తెలియని అపస్మారక చిత్త ప్రవృత్తి గాఢంగా ఆవరించుకుంది. మాద్రీదేవికి మాట మాత్రం కూడా అవకాశం ఇవ్వకుండా తన శరీరాన్ని తనలో ఐక్యం చేసుకున్నాడు. ఇక అంతే. కింద మహాముని శాపవాక్కు ప్రకారం రతి పారవశ్యంలో సొమ్మసిల్లిన పాండురాజు శరీరం నుండి జీవుడు శాశ్వతంగా నిష్క్రమించాడు. మరుక్షణం మాద్రి ఏడుపులకు ఆ శతశృంగ పర్వత గుహలన్నీ మారుమ్రోగాయి.
కుంతీదేవి పరుగు పరుగున అక్కడికి వచ్చి ఆ దృశ్యం చూసి కంపిస్తూ భోరున ఏడుస్తూ భర్త శవం మీద వాలిపోయింది. ఆ ఇద్దరి ఏడుపులను విని కశ్యపుడు త్రుళ్ళిపడి లేచి యుధిష్ఠిరాది కుమారులను తీసుకొని అక్కడికి వచ్చాడు. తండ్రి శవం మీద వాలి తల్లడిల్లుతూ ఆ కుమారులు కూడా ఎలుగెత్తి ఏడ్చారు. దుస్సహమైన ఆ దృశ్యాన్ని చూడలేక కశ్యపుడు ముఖం పక్కకు తిప్పుకొని మౌనంగా విలపించాడు. శతశృంగ పర్వతంలోని బ్రాహ్మణ కుటుంబాలకు ఆ దుర్వార్త క్షణాల మీద తెలిసిపోయింది. అందరూ గుంపులు గుంపులుగా వచ్చి శోకించసాగారు. ఏడుపులతో శతశృంగం హృదయ విదారకంగా అయిపోయింది.